టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల ఉమ్మడి Tirupati జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ఎక్కడ విజయం సాధిస్తారేమోనని వైకాపా స్థానిక నేతలు తమ టీడీపీ నాయకుడు డాక్టర్ కోడూరు బాలసుబ్రహ్మణ్యానికి సంబంధించిన భవనాలపై దాడులు చేయించడం దారుణమని కోడూరు టీడీపీ ఇన్ఛార్జ్ బత్యాల చెంగల్రాయలు ఆరోపించారు. Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా ముందు డాక్టర్ కోడూరు బాలసుబ్రహ్మణ్యం తదితరులతో కలిసి చెంగల్రాయలు మాట్లాడుతూ వైసీపీ అభ్యర్థులు గడియారాలు, చీరలు, కుక్కర్లు తదితర సామగ్రిని ఓటర్లకు పంచుతుంటే వాటిని అధికారులు పట్టుకోరా అని ప్రశ్నించారు. ప్రశాంతంగా తమ జనసేన పార్టీ వారు ప్రచారం చేసుకుంటూ ఉంటే వారి ఇళ్లపైకి ఇన్కమ్ ట్యాక్స్ నకిలీ అధికారులను పంపి భయభ్రాంతులకు గురిచేయడం అరాచక చర్య అని దుయ్యబట్టారు. దీనిపై తాము చట్టపరంగా ముందుకు వెళ్లి దాడుల వెనుక సూత్రధారులకు బుద్ధి చెబుతామని హెచ్చరించారు.
మీ ఇంటిని స్వాదా చేయాలని కింద మొత్తం ఉండే ఏదైతే లాకర్స్ ఉంటాయో అన్నీ ఓపెన్ చేయించారు. న్యాయబద్ధంగా వాళ్ళు చెకింగ్ చేయాలంటే మేము చెకింగ్ చూపించే వాళ్ళమే. మేమేమి అన్యాయంగా డబ్బులు సంపాదించిన వాళ్ళం కాదు, లేకపోతే రూలింగ్ పార్టీ మరి ఇంట్లో డబ్బు దాచుకునే వాళ్ళము కాదు. వాళ్ళు అడిగిన ప్రాసెస్ ప్రకారం అడుగుంటే మేము చూస్తున్నాం. సడన్గా రావడం, ఇంట్లో బాత్రూమ్లు సహా వదలకన్నా ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు, కంప్లీట్గా వెతికి ఒక భయానకమైన వాతావరణం క్రియేట్ చేశారు అక్కడ. అంత చేయాల్సిన అవసరం ఏముంది?
విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కావచ్చు, లేకపోతే Election Commission of India authorise చేసినటువంటి కావచ్చు, వాళ్ళు శోధించవచ్చు, పరిశోధించవచ్చు. నిన్న మీకు చంద్రగిరి నియోజకవర్గంలో తెలుసు, దాదాపు లక్ష గడియారాలు ఇవన్నీ కూడా దొరికినటువంటి విషయం. ఒక ఇంట్లో బాలసుబ్రహ్మణ్యం ఇంట్లో ఆరు మంది డాక్టర్లు ఉన్నారు. ఆయన అభ్యర్థి కాదు, ఇది జనసేనకు కేటాయించినటువంటి సీట్ అని చెప్పేసి అందరికీ తెలుసు.
అదేవిధంగా ఈ డిపార్ట్మెంట్లన్నీ కూడా ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా వైఎస్ఆర్సీపీ ఆల్రెడీ ఎలక్షన్ ముందర నుంచి, ఎలక్షన్ స్టార్ట్ అయిన తర్వాత నుంచి కూడా వాళ్ళ పంపకాల కార్యక్రమం యథేచ్ఛగా వాళ్ళకి అడ్డు అదుపు లేకుండా జరుగుతున్నాయి. వాటిని ఏం చేశారని ప్రశ్నిస్తూ ఉన్నాం. ముందు అక్కడ కట్టడి చేయండి. అధికారంలో మేము లేనప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులను ఏ విధంగా ఇబ్బంది పెట్టారో.
మరి ఆయనే కానీ కొంచెం బలంగా కానీ పనిచేసినట్లయితే మనకు ఓటమి తథ్యం అని చెప్పేసి అని ఈ వైసీపీ నాయకులు చేస్తున్న ఈ కుట్ర అధికారులు ఇప్పటికైనా గ్రహించాలి. మీరు ఇదే విధంగా కూడా అధికారులకు ప్రవర్తించినట్లయితే తప్పకుండా మీరు మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. దయచేసి.